నళిని ఒక స్వామీజీ దగ్గరకు వచ్చి ఆ స్వామీజీని ఇలా అడుగుతూ ఉంటుంది. ఏంటి స్వామీజీ ఇది? నా కూతురు పరిస్థితి చూస్తే అలా ఉంది, ఇక్కడేమో నా మనవడు కనిపించటం లేదు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి చెప్పండి. నా కూతురు నాకు దక్కాలంటే నా మనవడు నాకు కనిపించాలి. నా మనవడు ఎక్కడ ఉన్నా సరే మీరే చెప్పండి స్వామీజీ. ఎలాగైనా సరే నేను నెతికి పెట్టుకుంటాను. నా మనవడు దొరికితే ఇక మీద నేను వదలను. నా మనవడిని నేను నా సొంతం చేసుకుంటాను. నా కూతుర్ని మనవడిని తీసుకొని నేను ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతాను. మీరే ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి అని చెప్పి నళిని స్వామీజీని అడుగుతుంది. అది విని స్వామీజీ అయితే ఇలా అంటూ ఉంటాడు. నీ మనవడు నీకు దొరుకుతాడు, కానీ నీ పక్కనే ఉంటాడు, కానీ నువ్వు దానిని కనిపెట్టలేవు. నీ మనవడు నీ పక్కన ఉన్నప్పుడు మాత్రం నువ్వు పసిగట్టి నీ మనవడిని నువ్వు దక్కించుకోగలవు. అలాంటప్పుడే నీ మనవడు ఎక్కడ ఉన్నాడో నువ్వు తెలుసుకో అని చెప్పి అంటాడు. అది వినగానే నళిని అయితే నా మనవడు ఇంకోసారి కనిపించగానే నేను నా మనవడిని అస్సలు వదులుకోను. నా మనవడిని నేను ఎలాగైనా సరే దక్కించుకుంటాను అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న స్వామీజీ అయితే ఖచ్చితంగా నీ మనవడు నీ పక్కకు వస్తాడు. అప్పుడు నీ మనవడిని నువ్వు కనిపెట్టి నీ మనవడిని నీతో పాటు తీసుకొని వెళ్ళిపో, లేదంటే మళ్ళీ మళ్ళీ నీ మనవడు నీకు దొరకడు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో నళిని అయితే నా మనవడు దొరకగానే వెంటనే నా కూతురు దగ్గరకు వెళ్ళి నా కూతురికి నయం చేయించి నా కూతుర్ని నా మనవడిని తీసుకొని వెళ్ళిపోతానని చెప్పి అంటూ ఉంటుంది. Please subscribe.